నరసింహ శతకము. లోకమందెవడైన లోబి మానవుడున్న భిక్షమర్దికి చేత బెట్టలేడు. తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు ఇచ్చుచునున్న యొర్వలేడు. దాత దగ్గర చేరి తన ముళ్ళె చెడినట్టు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలుగల్గిన చాలా మిడుపుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలేవాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, పిసినారి ఎవరికీ చేయి విదిలించడు. విదిలించకపోయినా నష్టం లేదు, కానీ ఇచ్చేవారిని చూసి సహించలేడు. వారిని సమీపించి తనదేదో పోతున్నట్లు చాడీలు చెప్తాడు. ఆ మాటలు విని దాత దానం చేయడం విరమిస్తే పిసినారి పొంగిపోతాడు. విరమించకుండా సాగిస్తే వ్యధ చెందుతాడు. ఓ లక్ష్మీపతి, ఇలాంటి వానికి యాచక శత్రువు అని నామకరణం చేస్తే బాగుంటుందా? పిసినుగొట్టు ఏది పట్టినా ఉడుము పట్టే. పైసాయా ప్రాణమా ఏదో ఒక్కటే అంటే మాత్రం పైసాను బొడ్డులో చిక్కుకొని భౌతిక కాయాన్ని నదుకు ఒడ్డుకు సమర్పిస్తాడు. లేక దరిద్రులయ్యారు యాచకులు, ఉండి దరిద్రుడయ్యాడు పిసినుగొట్టు. అంతే తేడా అని ఈ పద్య భావము. ధన్యవాదములు.